దేవుడు యెహోషువాని దీవించి ఆశీర్వదించాడు కాబట్టే యెహోషువ ప్రతి అడుగులోనూ విజయాన్ని సాధించాడు. నిన్ను కూడా దేవుడు దీవించాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. కానీ ఒక చిన్న కండిషన్ పెట్టాడు. ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. ఏమన్నా తప్పు ఉంటే సరిచేసుకో. నువ్వు నీ స్నేహితులతో ఉన్నప్పుడు ఎలా ఉన్నావో ఆలోచించుకో. ఏమన్నా పొరపాటు ఉంటే సరిచేసుకో. దేవుడు నీ పాలెంలో సంచరించబోతున్నాడు. దేవుడు నీ వద్దకు రాబోతున్నాడు. నీకు విజయాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నువ్వేం చేయాలో తెలుసా? యెహోషువ విషయంలో చాలా అద్భుతమైన కార్యాలు చేశాడు. దేవుడు యెహోషువని దీవించాడు కాబట్టే యెహోషువ ప్రతి అడుగులోనూ విజయం సాధించాడు. యెహోషువ ప్రతి మాటలోనూ నీతిగా బ్రతికాడు. యెహోషువ దేవుడికి ఇష్టమైన వ్యక్తిగా బ్రతికాడు కాబట్టే దేవుడు యెహోషువ జీవితంలో అద్భుత కార్యాలు చేశాడు. యెహోషువాని దేవుడు దీవించాడు. మనం కూడా అనుకుంటా ఉంటాం, మా జీవితాల్లో కూడా దేవుడు అద్భుత కార్యాలు చేస్తే బాగుండు, మా జీవితాల్లో కూడా దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తే బాగుండు, మా జీవితాలను కూడా దేవుడు దీవిస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. ఇక్కడ రెండు విషయాలు చెప్తాడు బైబిల్లో. యెహోషువాని దేవుడు దీవించే ముందు, యెహోషువాకి దేవుడు విజయాన్నిచ్చే ముందు ఏం చెప్పాడంటే, యెహోషువ, నేను మీ మధ్య రేపు సంచరించబోతున్నాను, కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని ఒక సందర్భంలో చెప్తాడు. అలాగే యెహోషువ, మీ శత్రువులను మీ చేతికి అప్పచెప్పబోతున్నాను కనుక మీ పాలాన్ని పరిశుద్ధపరచుకోండి అని చెప్తాడు. అంటే ఈ రెండు విషయాలు, వారిని వారు పరిశుద్ధపరచుకున్నప్పుడు, వారి పాలాన్ని వారు పరిశుద్ధపరచుకున్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు మన మధ్య అద్భుతమైన కార్యాలు చేస్తాడు అని చెప్పి మనకు అర్థం అవ్వాలి. మనల్ని మనం పరిశుద్ధపరచుకోవటం అంటే ఏంటి, మన పాలాన్ని మనం పరిశుద్ధపరచుకోవటం అంటే ఏంటో చూద్దాం రండి. మన ఇంటి లోపల మనం పరిశుద్ధంగా జీవించాలి. మన ఇంటి లోపల పరిశుద్ధంగా జీవించాలి అంటే మొదట మన శరీరము అనే గృహంలో పరిశుద్ధత ఉండాలి. ఎందుకని అంటే హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది, హృదయాన్ని నిండిన దాన్ని బట్టే కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, శరీరము ప్రవర్తిస్తుంది. నీ ఇంటిలో ఏ దుష్కార్యానికి కూడా చోటివ్వకుండా, ఎటువంటి సమాధానం లేని పనులు చేయకుండా, భార్యాభర్తలైనా సరే కుటుంబ సభ్యులైనా సరే సమాధానంతో జీవించగలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఓ చిన్న మాట చెప్తాను. ఆ ఇంట్లో ఆ తండ్రి చనిపోయాడు. ఒక సందర్భంలో వారి పాప ఆ తల్లిని అంటుంది, మమ్మీ డాడీ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. చక్కని ఆత్మీయత కలిగిన ఆ తల్లి ఇచ్చిన సమాధానం ఏంటంటే, అమ్మ దేవుడు ఆయన దూతలను పంపించి డాడీని తీసుకురమ్మని అన్నారు. వాళ్ళు వచ్చి డాడీని తీసుకువెళ్ళారు. ఆ దూతలను దేవుడు మరలా పంపిస్తాడు, అప్పుడు మనం కూడా వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు ఆ పాప, మమ్మీ అయితే ఆ దూతలు ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఆ దూతలు వస్తారమ్మా అని తల్లి చెప్పింది. అప్పుడు ఆ పాప అంటుంది, మమ్మీ ఆ దూతలు ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి మనం ఇప్పుడే అన్నీ సదురుకొని రెడీగా ఉందాం నాన్న దగ్గరికి వెళ్తానికి అని అంటుంది. దేవుడు నీ కోసం దాచిపెట్టిన నువ్వు ఎన్నడూ ఊహించని ఆశీర్వాదాలు, దీవెనలు, ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు చెయ్యాలి అనుకుంటున్నాడు. కానీ ఆయన నిన్ను దీవించటానికి ఎప్పుడు వస్తాడో, ఆయన ఎప్పుడు వచ్చి నిన్ను దీవెనలతో ఆశ్చర్యపరుస్తాడో నీకు తెలియదు. కాబట్టి నువ్వు ఈ క్షణం నుంచే పరిశుద్ధంగా జీవించడం మొదలుపెట్టాలి. నువ్వు ఈ క్షణం నుంచే నీతిగా బ్రతకటం ఆలోచించాలి. అప్పుడే నువ్వు దేవుని చేత దీవించబడతావు. రెండోదిగా, నీ ఒంటరిగా ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు ఒంటరిగా ఉన్నావా అయితే ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా ఉన్నావా అయితే ఒంటరిగా ఉండొద్దు. ఎందుకని అంటే సాతాను ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వారిని, పెద్ద పెద్ద వారిని కూడా పడవేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఒంటరిగా ఉన్నప్పుడే. దేవుడు సృష్టించిన మొట్టమొదటి స్త్రీ అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడే సాతాను ఆమెను శోధించాడు. మహాబలవంతుడైన సంసోను ఒంటరిగా ఉన్నప్పుడే సాతాను శోధించి లోబరుచుకున్నాడు. దావీదు కూడా ఒంటరిగా ఉన్నప్పుడే మేడ మిద్దె ఎక్కి పాపంలో పడిపోయాడు. సాక్షాత్తు Jesus Christ నలభై దినాలు ఉపవాసం ఉండి తరువాత అరణ్యంలో ఒంటరిగా ఉన్నప్పుడే సాతాను వచ్చి దేవుణ్ణి భయంకరంగా శోధించాడు. యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడే ఆ దుష్టురాలు శోధించింది. నీ ఒంటరిగా ఉన్నప్పుడే సాతాను నిన్ను బహుగా శోధిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే నీ ఆత్మీయత విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. నీ ఉద్యోగం చేసే విషయంలోనూ నీ స్నేహితుల దగ్గర నువ్వు ఖచ్చితంగా యథార్థంగా జీవించాలి. యోసేపు ఉద్యోగం చేసే విషయంలో తప్పు చేయాల్సి వచ్చింది. కానీ ఆయన తప్పు చేయకుండా తన క్యారెక్టర్ని కాపాడుకునే ప్రయత్నంలోనే యోసేపు ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. కానీ దేవుని దృష్టిలో చాలా మంచివాడిగా కనిపించాడు. కాబట్టి దేవుడు అతనికి ఉన్నతమైన స్థాయి, స్థితి ఇచ్చాడు. యోసేపు ఒకవేళ ఆ ఉద్యోగంలో ఒకవేళ తప్పు గనక చేస్తున్నట్టయితే కేవలం ప్రమోషన్ ఏమైనా వచ్చేదేమో. కానీ దేవుని దృష్టిలో అతను నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, తప్పు చేయని వాడిగా కనిపించాడు. కాబట్టి దేవుడు అతనికి సింహాసనాన్ని ఇచ్చాడు. నువ్వు చేసే స్నేహంలో ఏ పాపము లేకుండా చూసుకోవాలి. నీ బంధువులై ఉండొచ్చు, నీ స్నేహితులై ఉండొచ్చు. ఏదో ఒక సమయంలో మనం తప్పు చేద్దాం, మనం పాపం చేద్దామని చెప్పి నిన్ను ఒకవేళ తొందర పెట్టినా సరే నీవు పాపం చేయకుండా ఖచ్చితంగా నో, ఇది నాకు వద్దు, నా దేవుడు ఇలా చేయొద్దు అని చెప్పాడు అని స్పష్టంగా నువ్వు చెప్పగలిగిన వాడివై ఉండాలి. యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకం మొత్తం సంచరిస్తూ ఉందని బైబిల్లో ఒక దగ్గర రాయబడి ఉంటుంది. అంటే నీవు నీ ఇంటిలోనైనా సరే, నీ ఉద్యోగంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే, ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, స్నేహితుల మధ్య అయినా సరే, బంధువుల మధ్య అయినా సరే, నువ్వు గనక పరిశుద్ధంగా నీతిగా జీవించటానికి ఇష్టపడితే, జీవించాలని జీవిస్తే కనుక ఖచ్చితంగా దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఖచ్చితంగా నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేస్తాడు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మనలో ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని, మన ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్క తప్పుని తీసివేసుకొని మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. తరువాత దేవుడు మన పాలెంలో సంచరిస్తాను అంటున్నాడు. మన పాలెం అంటే మనం ఉన్న ఏరియా అయి ఉండొచ్చు, మనం ఉన్న ఇంట్లో అయి ఉండొచ్చు, మనం ఉన్న వీధిలో అయి ఉండొచ్చు, మనం ఉన్న ఊర్లో అయి ఉండొచ్చు. ఎక్కడైనా సరే ఆయనకి మరుగైనది ఏది లేదు కదా. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నువ్వు పరిశుద్ధంగా కనుక జీవించినట్లయితే దేవుడు మన మధ్య అద్భుతమైన కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు అద్భుత కార్యాలు చూడాలి అంటే ఇదిగో పైన ఏమైతే చెప్పబడిందో నీతిగా యథార్థంగా జీవిస్తూ మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తుని అంగీకరించి మనం ముందుకు గనక కొనసాగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఖచ్చితంగా మన మధ్య అద్భుత కార్యాలతో మన జీవితాన్ని నింపబోతున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.